మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే అక్టోబర్ 2న మనకి సూర్యగ్రహణం ఏర్పడుతూ ఉంది. ఈ క్రోధినామ సంవత్సరంలో చివరి గ్రహణం. మొత్తంగా 4 గ్రహణాల్లో ఉన్నాయి. ఇది చివరి 4వ గ్రహణం. అయితే ఇక్కడ 2 చంద్రగ్రహణాలు, 2 సూర్యగ్రహణాలు ఈ క్రోధినామ సంవత్సరంలో ఉన్న ఏ గ్రహణం కూడా భారతదేశానికి వర్తించలేదు, వర్తించదు కూడా. అవి మన దేశంలో కనిపించట్లేదు కాబట్టి మనకి సంబంధం లేదు. ఈ యొక్క వీడియో కూడా మనం మన ప్రవాస భారతీయులు ఎవరైతే మన తెలుగు వాళ్ళు, మనకి ఇంకా అదర్ కంట్రీస్లో మన ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళకి ఏ దేశంలో ఏ సమయంలో కనిపిస్తుంది అనేది కూడా నేను వీడియో చేశాను. ఆ వీడియో చూడొచ్చు, గ్రహణానికి సంబంధించిన నియమాలు ఆ వీడియో చూసుకోవచ్చు. సో ఈ వీడియోలో మనం ముఖ్యంగా ఇది హస్తా నక్షత్రంలో కన్యా రాశిలో ఏర్పడుతుంది కాబట్టి ఆ రాశి వాళ్ళు కొంచెం అదర్ కంట్రీస్లో ఈ గ్రహణం జరిగే దేశాలు ఏవైతే నేను చెప్పానో వాళ్ళు చూడకుండా ఉండటం అనేది మంచిది. వాళ్ళు జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవడం అనేది ఇంకా మంచిది. సో ఇక అధమ ఫలితాలు పొందే రాశులు ఏంటనే చూద్దాం. సో ఇక్కడ ఈ సూర్యగ్రహణం మనకి 15 రోజుల ముందు చంద్రగ్రహణం ఏర్పడడం, ఇప్పుడు సూర్యగ్రహణం ఏర్పడటం. సో అలాగే అధమ ఫలితం పొందే రాశుల్లో ఇక్కడ మనం చూసినట్టయితే మొట్టమొదటిది, ఎందుకంటే హస్తా నక్షత్రం కన్యారాశిలోనే ఏర్పడుతుంది కాబట్టి కన్యారాశి వాళ్ళకి సంబంధించి ఈ గ్రహణం కొద్దిగా ఎఫెక్ట్ కాబట్టి వీళ్ళు చూడకుండా ఉండటం మంచిది. ఆ గ్రహణ నియమాలు కూడా మీ దేశంలో వర్తిస్తే కనుక వాళ్ళు పాటించడం అనేది చాలా మంచిది. కాబట్టి ఈ గ్రహణం ఆరోగ్యం మీద, మీ యొక్క పేరు ప్రతిష్టల మీద ఎఫెక్ట్ చూపించే ఆస్కారాలు ఉంటాయి ముఖ్యంగా, అలాగే మీ యొక్క దాంపత్య జీవితం మీద కూడా. కాబట్టి కన్యారాశి వాళ్ళకి సంబంధించి ఈ విషయాల్లో కొంచెం కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక అలాగే అధమ ఫలితాన్ని ఇచ్చే మరొక రాశి చూస్తే ఇది మిథున రాశి. ఎందుకంటే మనకి 15 రోజుల క్రితమే ఇక్కడ చంద్రగ్రహణం అయింది, ఇప్పుడు సూర్యగ్రహణం చివరిది ఈ క్రోధినామ సంవత్సరంలో. ఇది చూస్తే కనుక ఈ మిథున రాశి వాళ్ళకి చతుర్థ స్థానంలో జరుగుతుంది. అర్ధాష్టమంలో ఈ గ్రహణం జరగడం వల్ల కొంత మానసిక ఆవేదన గురయ్యే ఆస్కారాలు ఈ యొక్క మిథున రాశి వాళ్ళకు ఉంటూ ఉంటుంది. సో ఇది కుటుంబ పరంగా కొన్ని సమస్యలు వచ్చే ఆస్కారాలు ఉంటాయి, గృహపరంగా కావచ్చు, మీ మానసిక ప్రశాంతతకి సంబంధించిన విషయాల్లో కొంచెం ఎక్కువ దీని ప్రభావం అనేది చూపిస్తుంది కాబట్టి ఈ గ్రహణం ఎఫెక్ట్. సో ఆ విషయాల్లో ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా అధమ ఫలితాన్ని ఇస్తుంది ఈ గ్రహణం.
అలాగే అధమ ఫలితాన్ని ఇచ్చే మరొక రాశుల్లో కుంభరాశి ఒకటి. ఎందుకంటే ఈ రాశికి కూడా మనం చూస్తే కనుక చాలా లాంగ్ రన్గా కేతు అష్టమ స్థానంలో ఉన్నారు. ఇప్పుడు ఈ కేతుగ్రస్తంగా కూడా వీళ్ళకి సూర్యగ్రహణం జరుగుతుంది, అష్టమ స్థానంలో జరుగుతుంది. సో కాబట్టి ఇది కూడా ఆయుస్థానంగా మనం చెప్పుకునే అష్టమ స్థానంలో ఎప్పుడైతే గ్రహణం జరుగుతుందో ఆరోగ్య పరిస్థితులకు సంబంధించిన విషయాల్లోనూ, మీ యొక్క పార్ట్నర్కి సంబంధించిన హెల్త్ విషయంలోనూ, అలాగే మీ యొక్క జాయింట్ అకౌంట్స్కి సంబంధించిన విషయాల్లోనూ దీని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొంచెం వీటికి సంబంధించి తీసుకునే అన్ని డెసిషన్స్లోనూ చక్కగా మనం ఎక్కువ కేర్గా తీసుకోవడం అనేది మంచిది. నేను ఏ దేశాల్లో అయితే చెప్పానో ఈ గ్రహణం కనిపిస్తుందో ఆ దేశాల వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది. సో అలాగే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే అష్టమ స్థానంలోనే ఈ గ్రహణం జరుగుతుంది కాబట్టి తప్పకుండా నియమాలు, గ్రహణ నియమాలు ఏవైతే ఉన్నాయో అది మీ దేశాల్లో వర్తిస్తే వాళ్ళు దాన్ని పాటించడం అనేది చాలా మంచిది. ముఖ్యంగా ఇక్కడ ఎక్కువగా ఇది ఉద్యోగ పరిస్థితులకు సంబంధించిన విషయాల మీద, ఆరోగ్య పరిస్థితులకు సంబంధించిన విషయాల మీదే దీని ప్రభావం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో ఎక్కువ కేర్ తీసుకోవాల్సిందిగా కుంభరాశి వాళ్ళు నేను చెప్తూ ఉన్నాను. అలాగే ఈ గ్రహణం అధమ ఫలితాన్ని ఇచ్చే మరొక రాశి ఏంటంటే ఇక్కడ మనకి తులారాశి. తులారాశి వాళ్ళకి ఏంటంటే చాలా లాంగ్ రన్గా కేతు వీళ్ళకి వ్యయ స్థానంలోనే ఉంటూ ఉన్నారు. ఇప్పుడు జరుగుతున్న గ్రహణం కూడా కేతుగ్రస్తంగా ఈ సూర్యగ్రహణం అక్టోబర్ 2వ తారీఖున వ్యయ స్థానంలో జరుగుతుంది. అయితే ఏ దేశాల్లో అయితే గ్రహణం కనిపిస్తుందని చెప్పానో మనం ఆ దేశాల్లో మీ సమయాన్ని బట్టి చూసుకొని మీ దేశం ఉంటే కనుక తప్పకుండా వాళ్ళు కూడా గ్రహణ నియమాలు పాటించడం. ఇది ముఖ్యంగా మీకు అయ్యే ఖర్చులకి సంబంధించి మెడికల్ ఎక్స్పెన్సెస్, ముఖ్యంగా ఆరోగ్య మూలకంగా అయ్యే ఖర్చులు, అలాగే కొన్ని అనుకోని వచ్చిన ప్రాఫిట్స్ని కూడా కొన్ని ఖర్చు చేయాల్సిన అవసరం, ఖర్చుల మీద దీని ప్రభావం ఎక్కువ చూపిస్తుంది. కాబట్టి ఏదైనా గ్రహణం జరిగాక దాని ఎఫెక్ట్ 3-4 నెలలు ఉండే ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి సో ఏది కూడా అవగాహన లేమితో మాత్రం మీరు డెసిషన్స్ తీసుకుంటే అది కొంచెం లాంగ్ రన్గా ఉన్న డెసిషన్ అయితే కనుక కొంచెం ఎక్స్పెన్సెస్కి సంబంధించి లాంగ్ రన్గా మనం పెట్టాల్సి వచ్చే డెసిషన్ అయితే కనుక తప్పకుండా కేర్గా తీసుకోవడం అనేది మంచిది. సో కాబట్టి ఇక్కడ ఈ గ్రహణం అనేది మెయిన్గా వీళ్ళకి ఖర్చుల మీదే ప్రభావం చూపిస్తుంది, ఆరోగ్యం మీద, ఖర్చుల మీద, అలాగే ఇక్కడ మెడికల్ ఎక్స్పెన్సెస్ మీద కూడా కొన్ని సమయాల్లో ఇక్కడ ఏంటంటే మీకు ఎదురవుతున్న చిక్కులు చికాకులు ఏవైతే కన్ఫ్లిక్టెడ్ మ్యాటర్స్, కోర్టు కేసులు కావచ్చు, ఇలాంటివి ఉంటాయి కదా. సో వాటికి సంబంధించి మీ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడం గురించి కొంచెం లాంగ్ రన్గా ఖర్చులు అయ్యే ఆస్కారాలు ఉంటాయి. సో ఆ విధంగా కూడా తులారాశి వారికి ఈ గ్రహణం అధమ ఫలితాన్ని ఇస్తూ ఉంది. సో మొత్తంగా ఈ రాశుల వాళ్ళకి సంబంధించి ఈ గ్రహణం అధమ ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి వీళ్ళు మాత్రం తప్పకుండా కొంతవరకు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళటం అనేది మంచిది. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.